Bigg Boss house లో ఉంటున్న తనూజాని ఎందుకు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ టార్గెట్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఒకవేళ టార్గెట్ చేస్తే హౌస్ లోకి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ రాకముందే టార్గెట్ చేయాలి కదా. వాళ్ళు వచ్చిన తర్వాత సమయం చూసి మరీ టార్గెట్ చేస్తున్నారనే చెప్పాలి ఓల్డ్ కంటెస్టెంట్స్. ఇక ఇందులో భాగంగానే ప్రస్తుతం లైవ్ లో ఒక పెద్ద గొడవ చోటు చేసుకుంది. తనూజ ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్ లో ఉంది. అయితే తనూజ వాష్రూమ్ లో ఉన్న సంగతి సంజనాకి తెలీదు. ఇక ఇందులో భాగంగానే సంజన తన ఇష్టానుసారంగా మాట్లాడుతుందట. ఇక సంజన ఏమని అంటుంది అంటే, భరణితో క్లోజ్ గా ఉంది, భరణిని పంపించేసింది, ఇప్పుడు ఏమో నిఖిల్ తో క్లోజ్ గా ఉంటుంది, నిఖిల్ ను కూడా బయటికి పంపించేస్తది, ఏమైనా ఆడుతుందా తనుజ గేము, వాడు కాకపోతే వీడు, వీడు కాకపోతే వాడు మార్చుకుంటా ఉంటుంది అంటూ సంజన ఇష్టం వచ్చినట్లు తనుజ క్యారెక్టర్ అసెస్ చేసి మాట్లాడిందట. ఇక ఇందులో భాగంగానే తనుజ బాత్రూమ్ లో విన్న తర్వాత కిచెన్ రూమ్ లోకి వచ్చి గట్టిగా ఇచ్చి పడేసింది సంజనకి. How dare you, నీకెంత ధైర్యం ఉంటే నా కోసం నా క్యారెక్టర్ కోసం మాట్లాడడానికి నువ్వు సరిపోతావా? అసలు నువ్వెవరమే నన్ను మాట్లాడడానికి నా కోసం? ఏంటి నేనెవరితో ఉంటే వాళ్ళు వెళ్ళిపోతున్నారా? నీలాగా నేను సేఫ్ గేమ్ ఆడట్లేదు. నువ్వు లాస్ట్ వీక్ నామినేషన్ లో లేవు కాబట్టి నువ్వు సేవ్ అయ్యావు, లేకపోతే భరణి నాన్న ప్లేస్ లో నువ్వే పోయిండేదానివి అంటూ తనుజ గట్టిగా ఇచ్చుకుంటుంటే ఈలోగా సంజన ఏదో నోటికొచ్చినట్టు భరణి గారు వెళ్ళిపోయారు అంటే అది కేవలం నీ వల్లే, నీ బంధాలు పెట్టుకోవడం వల్లే ఆయన బయటకు పోయాడు అంటూ తనుజ మీద నింద వేసి మాట్లాడుతుంది సంజన. అయితే తనుజ కూడా ఎక్కడ తగ్గేదేలే అన్నట్టు తగ్గలేదనే చెప్పాలి. నా గురించి నా క్యారెక్టర్ గురించి మాట్లాడడానికి నువ్వు సరిపోవు, అర్థమైందా? అలా మాట్లాడాలి అంటే నీ గురించి నేను ఎన్నన్నా మాట్లాడాలి. హౌస్ లో వచ్చిన రోజు నువ్వు దొంగతనాలు మొదలు పెట్టావు, అలాంటి వాళ్ళతో నేను మాట్లాడడం ఏంటి, నా ఇమేజే నాకు తగ్గుద్ది అంటూ తనుజ అక్కడి నుంచి వెళ్ళిపోయి రీతు దగ్గర ఎమోషనల్ అవుతుంది. ఏది ఏమైనప్పటికీ సంజన అలా మాట్లాడడం కరెక్ట్? తనుజ వల్లే భరణి గారు బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోయారా? మళ్ళీ ఇప్పుడు నిఖిల్ తో క్లోజ్ గా ఉంటుందట. అయితే తనుజ వల్ల నిఖిల్ కూడా వెళ్ళిపోతాడు అన్న సంజనపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.